హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్. నమస్కారం అండి, నేను మీ గోపీకృష్ణ, MPTV తెలుగుకి స్వాగతం. ayodhyaలో ఎంతో పవిత్రమైన రామ మందిరం నిర్మాణం పూర్తి చేసుకొని జనవరి 22, 2024 రోజున శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మన భారతదేశ ప్రజల ప్రతి గడపకి రామమందిర అక్షితలు చేరేలా చేశారు మన సనాతన ధర్మకర్తలు. మరి అలా మన ఇంటికి వరకు చేరిన రామమందిర అక్షితలు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకోండి.
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी बोल पवन सुत हनुमान की बोल पवन सुत हनुमान की
जय बोलो हनुमान की। जय। जय। శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ. ayodhya నుండి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పాదాల దగ్గర నుంచి మనకు వచ్చిన అక్షంతలు ఊరు ఊరు, వాడ వాడ, గ్రామ గ్రామానికి, గడప గడపకి కూడా ఈ అక్షంతలు అనేవి శ్రీ రామ జన్మభూమి ayodhya ట్రస్ట్, జన్మభూమి ట్రస్ట్ సందర్భంగా వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్షంతలు ఇంటింటికి పంచే యొక్క కార్యక్రమం చేపట్టినారు. అట్లనే మన ఇందిరానగర్ చంద్రాయణగుట్టకి కూడా మన ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్షంతలు పంచే కార్యక్రమము ఇందిరానగర్ గ్రామస్తులు, బస్తీవాసులు ప్రతి ఒక్కరికి కూడా పంచడానికి ముందుకు వచ్చారు. అయితే దీన్ని స్వీకరించడానికి కూడా ప్రజలందరూ ఎంతో ఆతృతతోని భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం, ayodhya గుడి నిర్మాణం గురించి, తర్వాత ఈ అక్షంతలు తీసుకోవడానికి ఎంతో ఆతృతతోని ఎదురు చూస్తున్నారు. అయితే ఈ అక్షంతలు అనేది మనము పంచడం అయితే జరుగుతుంది, మనం తీసుకుంటున్నాము. అయితే ఈ అక్షంతలు ఏం చేయాలి? అయితే ఈ అక్షంతలు తీసుకున్న తర్వాత మనము ayodhya లోపల 22కి రామ జన్మభూమి లోపల రాముంది ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత 12, 12:30 వరకు ఈ కార్యక్రమం అనేది సంపూర్ణం అవుతుంది. ఆ పూర్తి అయిన తర్వాత ఈ అక్షంతలు అనేది మన ఇంట్లో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళందరిపైన కూడా ఈ అక్షంతలు జల్లుకొని భగవంతుని యొక్క కృపకి పాత్రులు కాగలరని మనము కోరుకుందాము. అయితే ఈ అక్షంతలు మనకు ప్రతి ఒక్కరికి భారతదేశం మొత్తం అందరికీ చేరవేయాలన్న ఉద్దేశంతోనే మనకు అక్షంతలు కొన్ని కొన్ని రావచ్చు. అయితే ఈ అక్షంతలు మనం కలుపుకోవడానికి మన ఇంట్లో ఈ అక్షంతలతో పాటు మనము ముందుగానే ప్రిపేర్ చేసిన అక్షంతలను కలుపుకొని ఇంట్లో కలిపేయచ్చు అనమాట. అయితే అక్షంతలు కలిపేటప్పుడు జనరల్గా మనం ఇంట్లో అక్షంతలు కలిపేటప్పుడు ఎట్లయితే నూనె, కుంకుమ, పసుపు వేస్తామో అట్లా వేయకూడదు. దీనిలో బియ్యము, ఆవు నెయ్యి, పసుపు ఈ మూడు మాత్రమే కలిపి అందులో మనం అక్షంతలు ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఈ ayodhya నుంచి వచ్చిన అక్షంతలను అందులో కలుపుకొని మనము దీన్ని ఎక్కువగా చేసుకోవచ్చు. అయితే ఇది ayodhya లోపల గుడి నిర్మాణం రోజున కాకుండా ఆ రోజైతే ఎట్లాగో మనం 12:30 తర్వాత మనం అక్షంతలు మన పైన జల్లుకొని ఆశీర్వాదం అయితే తీసుకుందాం. దాంతోపాటు మన ఇంట్లో ఏ శుభకార్యం శుభకార్యం జరిగినప్పుడు కూడా, అంటే పుట్టినరోజులు కానీ, లేదా ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు కానీ, లేదా మ్యారేజ్ యానివర్సరీస్ కానీ, ఏ శుభకార్యం జరిగినప్పుడు కూడా ఈ అక్షంతలు అనేది మనం జల్లుకోవచ్చు అనమాట. అట్లనే కాకుండా మనం ఇంట్లో భగవంతునికి నైవేద్యం అర్పించినప్పుడు కూడా అందులో ఈ అక్షంతలు అనేది మనం ప్రసాద రూపకంగా కలుపుకోవచ్చు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రోజు 5 దీపాలు పెట్టాలి.
ఇంకొకటి, ఆ రోజు మనకు ఎట్లయితే ayodhya నుంచి పిలుపునైతే వచ్చింది, ఆ రోజు మనం దీపావళి జరుపుకునేది ఉంది. భగవంతుని దగ్గర, మన ఇంటి గడప దగ్గర, ఇంట్లో కూడా ప్రతి ఒక్కరి దగ్గర భగవంతుని దగ్గర అయితే గుడి దగ్గర అయితే 5 దీపాలు పెట్టాలి. తర్వాత ఇక మనకు మన భక్తి ఎట్లయితుందో, మనం ఎట్లయితే ప్రదర్శించాలనుకుంటున్నామో, దివాళీ ఎట్లయితే మనం ఎంతైతే అంగరంగ వైభవంగా జరుపుకుంటామో, అదేవిధంగా మనం ఇంటిని కూడా మొత్తం దీపాల యొక్క వెలుతురుతోని, కాంతితోని, ఎట్లయితే రాముడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత వచ్చినప్పుడు ఎట్లయితే దివాళీ సెలబ్రేట్ చేసుకున్నామో, అట్లనే మనం కూడా ఆ రోజున మొత్తం భగవంతుని దగ్గర 5 దీపాలు పెట్టి ఇంటిని కూడా దీపావళి యొక్క వెలుగుతోని అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకునేది ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.